అందరి విషయం ఏమో కానీ నాకైతే ముందు జాగ్రత్త చాలా ఎక్కువ. ఏమవుతుందా ఏంటి అని అయితే చాలా భయపడిపోతూ ఉన్నాను. అన్నిటికి ముందే జాగ్రత్తలు తీసుకుంటాను, ముఖ్యంగా మా పిల్లల విషయంలో అనమాట. ఎంత జాగ్రత్త పడినా సరే అప్పుడప్పుడు అలాంటి కష్టాలు అయితే వస్తూ ఉంటాయి కదా. అలాగే మా ఇద్దరు పిల్లలకైతే ఈరోజు బాగా కోల్డ్ చేసింది, దానికోసమే ఇలా ఇదంతా అరేంజ్మెంట్ అనమాట. గ్యాస్ మీద కానీ వాటర్ వేడి చేసి అందులో విక్స్ అమృతాంజనం వేసుకొని మనం తీస్తే చల్లగా అయిపోతున్నాయి ఆ వాటర్. అందువల్ల మేమైతే ఇలా ఇండక్షన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో అలాగ బాయిల్ అవుతుంటే అందులో విక్స్ అవి వేసి ఇలాగ దుప్పటైతే కప్పి ఇంకా మేమైతే ఆవిరి పీల్చుకుంటాం. మా పిల్లలకి కోల్డ్ అయినా సరే నేను ఇలాగే చేస్తాను. సమ్ వింటర్లో అయితే ఎక్కువగా అవుతుంటుంది కాబట్టి వాళ్ళకైతే చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. కొంచెం కేర్గా పిల్లలు చేసేటప్పుడు మనమైతే దగ్గర ఉండాలి, ఎందుకంటే హాట్ వాటర్ కాబట్టి. కానీ దీనివల్ల చాలా రిలాక్స్ వస్తుంది. అప్పట్లో మా అమ్మ వాళ్ళైతే పొయ్యిలో రాయిలు ఏవైతే వేసి మా అమ్మ వంట అంతా అయిన తర్వాత చల్ల నీళ్ళు ఆ రాయిలు వేసి మాకైతే ఇలా దుప్పటి కప్పి చేసేది. నిజంగా అప్పటి రోజులు వేరే అనమాట. ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి ఇంకా వీళ్ళకైతే గ్యాస్ దగ్గరికి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళలేము కాబట్టి ఇలా అయితే చేస్తూ ఉన్నాను. ఈరోజైతే మా పాప బాబు ఇద్దరల్లా ఆవిరి పట్టించుకున్నారు, చాలా బాగా రిలాక్స్.